నమస్కారం. ఇవాళ స్వర్గీయ ప్రీతమ నేత ఆంధ్రప్రదేశ్ ఎన్టీ రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు గారు, అలాగే దాస్ గారి ఒక ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి నేను కూడా ఒక భాగం అయినందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాను. రాజకీయాల్లో విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు. ఏదన్నా రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుకోవాలంటే ఎన్టీ రామారావు ముందు, ఎన్టీ రామారావు తర్వాత. ప్రజలకు రాజకీయం ఏంటి, రాజకీయ నాయకుడు ఏం చేస్తా ఉన్నాడు, రాజకీయం ఏంటి ఏంటి ప్రజల హక్కులు ఏంటి ఏంటి, ప్రజలకు ఏం కావాలో తెలియజేసి ప్రజలకి ఏ అవసరాలు ఉంటాయి, ఏ అవసరాల మీద ఏ హక్కు మీద ప్రజలు వాళ్ళు ఖచ్చితంగా ఖండించి అడగగలరు అనేటటువంటి విషయాల్ని ఎప్పుడో మున్సిపల్ కర్ణాల చేతుల్లో పరిపాలన ఉండిపోయిన రోజుల్లోంచి దాన్ని బయటకు తీసుకుని వచ్చి ప్రజలకి అలాగే కూడా బలహీన వర్గాలని ముఖ్యంగా పెంచి పోషించి ఇవాళ బలహీన వర్గాలను ఒక శక్తిగా తయారు చేసి ఇవాళ అవసరమైతే రాష్ట్రాన్ని కూడా పరిపాలించే స్థాయికి బలహీన వర్గాలని తీసుకొచ్చినటువంటి ఎన్టీ రామారావు గారికి సర్వతా మేము ఏ పార్టీలో ఉన్నా, మేము కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం, కానీ ఎప్పుడు ఎన్టీ రామారావు మటుకు ఆయన ప్రతి చర్యని అభిమానించేవాళ్ళు, ప్రతి ఒక్కది కూడా ఆయన ప్రతి మూమెంట్ని కూడా అభినందిస్తూ ఉండేవాళ్ళు. అటువంటి వ్యక్తి పోయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఆ వ్యక్తి యొక్క బొమ్మతోటే ఇవాళ చంద్రబాబు పరిపాలనా దక్షతతోటి ఈ పార్టీని ఇంత ఇంతవరకు తీసుకుని వచ్చి పార్టీయే లేదన్న పరిస్థితి ఐదేళ్ళలో కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నా సరే నేను ఉన్నానని చెప్పి మళ్ళీ మొలకెత్తించడానికి ఆయన బొమ్మ ఒకటి చాలని చెప్పి తెలియదు.
ఓకే అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఆ మహానుభావుడు తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని పెట్టి అశేష ప్రజానీకానికి అనేక మార్పులు చేర్పులు, సమాజంలో మనిషి ఏ విధంగా బతకాలో నేర్పి, రాజకీయం అంటే ఏంటో ప్రతి వాడికి తెలిసిన విధంగా పరిపాలించిన మహోన్నతుడు. రాను రాను జాతీయ పార్టీలో కూడా మహోన్నత నాయకుడిగా పేరు పొంది, మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేజీ రూపాయికే బియ్యం ఇవ్వటం, మాండలిక వ్యవస్థను ప్రవేశపెట్టడం, బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించటం, ఇటువంటి అనేక మహత్తరమైన కార్యక్రమాలు చేసి తెలుగుదేశం పార్టీని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళిన మన మహోన్నత వ్యక్తి. అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇటు బీజేపీ ప్రభుత్వం కానీ ఉనికి లేకుండా జాతీయ పార్టీకి ఒక ప్రాముఖ్యతనిచ్చిన మహోన్నత నాయకుడు.
నందమూరి తారక రామారావు గారు. మరి తదుపరి చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని ఇప్పటి వరకు కూడా తన భుజస్కంధాల మీద వేసుకుని ఏదైతే రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన ఆశయ సిద్ధాంతాలన్నింటినీ కూడా తూచా తప్పకుండా మరి పాటిస్తూ ప్రజలకు సేవ చేస్తున్న ఆ నాయకుడు తీరని లోటు ముఖ్యంగా మా బీసీ నాయకులకు అందరికీ కూడా చాలా నష్టం. పార్టీ తెలుగుదేశం పార్టీకి బీసీలందరూ కూడా ప్రముఖ ప్రముఖ స్థానం కల్పించిన వ్యక్తి. ఈనాడు మేము జడ్పీటీసీలుగా కానీ ఎంపీ ఎమ్మెల్యేలుగా కానీ లేదా రిజర్వేషన్ ప్రాతిపదిక మీద మేము బీసీలు అందరం కూడా ఈ స్థానిక సంస్థలో పోటీ చేసిన, ఎమ్మె అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేసిన, పార్లమెంట్కి వెళ్ళిన ఆవాళ రామారావు గారు పెట్టిన ఇదే కాబట్టి ఆయన యొక్క వర్ధంతిని ఘనంగా నివాళులు అర్పించాలని ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం అందరూ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే మరి లోకేష్ బాబు గారు ఆధ్వర్యంలో ఈ పార్టీని మూడు పూలు ఆరు కాలుగా నడిపేసి ఆ మహనీయుడికి శాంతి కలిగేలాగా అన్ని విధాలుగా ప్రజలు అండగా నిలుస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈవేళ రామారావు గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. దానికి అందరూ కూడా కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి కా కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చారు. తప్పనిసరిగా ఆయన వల్ల ఈవేళ మేము బీసీలు జడ్పీటీసీకైనా ఎమ్మెల్యేకైనా ఈ వేళ వరకు కూడా మేము రామారావు గారు పెట్టిన రిజర్వేషన్ మీద ఈవేళ మేము ఎమ్మెల్యేగా పోటీ చేయటం, నెగ్గడం కూడా ఇప్పటి వరకు మేము తెలుగుదేశం పార్టీలో మా అందరూ పార్టీ కష్టపడుతున్నారు కాబట్టి ఆ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కష్టపడి ఇప్పటి వరకు కూడా ముందుకు నడిపించిన సోదరి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
వ్యవస్థ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించి అన్నదానం కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎక్స్ఎమ్మెల్యే అనంతలక్ష్మి గారు, సత్యబాబు గారికి, ప్రజలందరికీ కూడా. ముఖ్యంగా ప్రజలే మా దేవుళ్ళు, సమాజమే మా దేవాలయం అని ఒక నినాదంతో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజల్ని మేలుకొలిపిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ అధ్య వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు రెండు రూపాయలకే బియ్యం ఇచ్చి, కట్టుకోవడానికి ఇల్లు ఇచ్చి, ఉండటానికి ఇల్లు ఇచ్చి, కట్టుకోవడానికి బట్టిచ్చి అనేక పథకాలు పెట్టి మహానుభావుడు ఆ రోజు కార్యక్రమాన్ని నడిపించారు. ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ రోజు కాంగ్రెస్ పార్టీని తవిరి కొట్టి ఈ రాష్ట్రంలో ప్రజలకి అన్నమో రామచంద్ర అని ఉన్నప్పుడు ఆనందాన్ని కల్పించి, అన్నాన్ని కల్పించి, ఇల్లు కల్పించి, స్థలాన్ని కల్పించిన మహానుభావుడు అందరికీ రాజకీయ భవిష్యత్తు కల్పించి అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే న్యాయం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆయన మన మధ్యలో ఉన్నా లేకపోయినా.